శ్రీ రేవంత్ రెడ్డి గారి 57వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి అలా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు, GHMC standing committee member అయినటువంటి శ్రీ పుష్ప నాగేష్ యాదవ్ గారు, అట్లాగే డిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ శ్యామరావు గారు, అట్లాగే పిసిసి మాజీ సెక్రటరీ మతిన్ భాయ్ గారు, మాజీ సర్పంచ్ సంజయ్ రెడ్డి గారు, అట్లాగే మరి తెల్లాపూర్ మున్సిపల్ సంబంధించినటువంటి నాయకులు మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గారు, అట్లాగే నవారి శ్రీనివాస్ రెడ్డి గారు, ముత్తంగి మరి అశోక్ ముదిరాజ్ గారు, అట్లాగే మరి విక్రమ్ గారు, అనేక మంది సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఐఎన్టీయూసీ నాయకులు కలిసి ఈరోజు పెద్ద ఎత్తున మరి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఒంటి చేయితోటి మరి అధికారంలోకి తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి జన్మదినాన్ని ఇలా జరుపుకుంటున్నారు.